రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ పూర్తిగా నిర్వీర్యమైందని, ప్రకృతి విపత్తు కంటే దారుణంగా ఉందని, అందువల్ల హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని వైసీపీ నేత మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆరోపించారు. ఆదివారం సాయంత్రం శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏడాదిన్నరలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అబాసుపాలైందని, ఒక పక్క కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్స్, విద్యుత్ ఉద్యోగులు, ఇలా అన్ని రకాల ఉద్యోగులు రోడ్డు ఎక్కుతున్నారు అని, ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వైద్య రంగాన్ని భ్రష్టు పట్టించిందని, అందుకే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఆరోగ్యశ్రీ పథకం కింద రాష్ట్రంలో నెట్వర్క్ ఆసుపత్రులకు 2700 కోట్ల రూపాయలు బకాయిలు పడ్డారని, వీటిని చెల్లించే స్థితిలో కూటమి ప్రభుత్వం లేదని, అందుకే ఈ నెల 10వ తేదీ నుంచి ఆరోగ్యశ్రీ పథకం కింద అడ్మిషన్లు పూర్తి చేయాలని కూడా ఇక్కడ నిలిపివేశారని, ఇది చాలా దౌర్భాగ్యమని ఆయన విమర్శించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ తీసుకున్న నిర్ణయం తక్షణమే ఉపసంహరించుకోవాలని కోరారు.
మెడికల్ అండ్ హెల్త్ రంగంలో ఉన్నటువంటి సంక్షోభం గురించి ప్రజలందరికీ తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. మెడికల్ అండ్ హెల్త్ రంగంలో ఉన్నటువంటి సంక్షోభం, please mark my word, it's a disaster in medical and health departments. ఎంతటి దారుణమైనటువంటి డిజాస్టర్ అంటే మెడికల్ ఎమర్జెన్సీ, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో వచ్చిందని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాల్సినటువంటి సందర్భం ఈ రాష్ట్రంలో వచ్చింది. ఈ రాష్ట్రంలో ఇక్కడే మన పక్కన పార్వతీపురం కురుపాం హాస్టల్లో పిల్లలు సుమారుగా ఒక 200 మంది పిల్లలు కేజీహెచ్లో జాయిన్ అయినారు వైరల్ హెపటైటిస్ ఏతో. అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్నటువంటి ఏకలవ్య స్కూల్కి ఇప్పుడు వైరల్ హెపటైటిస్ ఏ స్ప్రెడ్ అయిందట. ఒక ముగ్గురు పిల్లలు చనిపోయినారు. గత 2 రోజుల నుంచి మళ్ళీ ఇంకొక వార్త వింటా ఉన్నాం మనం.